మేము వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మాకు చాలా రకాల భోజనాలు పెట్టారు. సో వాళ్ళకి ఏం తగ్గకూడదని చెప్పేసి ఇవన్నీ ప్రిపేర్ చేశాను.
పుష్ప, పుష్పరాజ్ ఎవతెగ్గేదలే.
రండి రండి దయచేయండి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
హాయ్ అందరికి, welcome back to our channel Vizag అమ్మాయి పలాస కోళ్ళు. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఎప్పటి నుంచో మా ఫ్రెండ్ వాళ్ళని lunch కి ఇన్వైట్ చేసాము. సో సడన్ గా వాళ్ళు ఈ రోజు ఉదయం ఫోన్ చేసి lunch కి వస్తున్నామని చెప్పారు. సో దాని ప్రిపరేషన్ ఇప్పుడైతే స్టార్ట్ అయింది. ఇంట్లో ఏమీ లేవు. యాక్చువల్లీ మేము ఊరు వెళ్ళాలనుకుంటున్నాము, అందుకని ఇంట్లో ఏం లేవన్నమాట. ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి ఫ్రెష్ గా తీసుకొచ్చారు. యాక్చువల్లీ మేము నువ్వుల నూనె వాడతాం కదా, సో అందుకని ప్రిపరేషన్ కోసం ఫ్రీడమ్ ఆయిల్ అయితే తీసుకొచ్చారు. ఇంకా కొత్తిమీర ఇది వచ్చేసి 30 రూపీస్ అంట. ఇంకా fish తీసుకొచ్చారు ఫ్రెష్ గా, మాకైతే లైవ్ fish దొరుకుతుంది. ఇంకా 1 kg వరకు చికెన్ తీసుకొచ్చారు. ఇంకా ఎగ్స్ ఆల్రెడీ నేను అన్ని కటింగ్ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే కటింగ్ చేసి పెట్టుకుంటే మనకు cooking అనేది ఫాస్ట్ ఫాస్ట్ గా అయిపోతుంది. సో యాక్చువల్లీ ఏంటంటే breakfast కూడా రమ్మన్నాము, కాకపోతే వాళ్ళకి టైం అయిపోతుందని చెప్పేసి breakfast రావట్లేదు. సో మేమేంటంటే breakfast చేసిన తర్వాత cooking అయితే స్టార్ట్ చేస్తాను. ఆల్రెడీ అన్ని కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే ఇవన్నీ నీట్ గా చేసుకుంటాను. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈరోజు sunday కదా, మీ ఇంట్లో నాన్వెజ్ స్పెషల్ ఏంటో కూడా కామెంట్ చేయండి.
మా ఫ్రెండ్ వాళ్ళు వస్తే చికెన్ చేసి ఇడ్లీ పెడదాం అనుకున్నాను. సో వాళ్ళు రాలేదు, అందుకనే మా హస్బెండ్కి అయితే పాలు ఇచ్చేసి అందులో కెలాక్స్ మ్యూస్లీ అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా నాకైతే ఆకలే వేయలేదండి, ఇవన్నీ ఎప్పుడు ప్రిపేర్ చేయాలని.
సో ఇప్పుడైతే అన్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి గ్రీన్ చికెన్ ఫ్రై చేద్దామని పకోడీ లాగా, ఇంకా fish ఫ్రై కోసం, ఇంకా ఇది వచ్చేసి fish పులుసుకి, ఇంకా ఇది వచ్చేసి చికెన్ గ్రేవీ కోసం. ఇవి రెండు సెపరేట్ చేస్తాను. ఇప్పుడు fish ఫ్రైకి మ్యారినేషన్ కోసం చూపిస్తాను రండి. అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, పసుపు, ఇంకా 1 టేబుల్ స్పూన్ శనగపిండి. చాలా మంది కార్న్ఫ్లోర్ వేస్తారు, నేను దాని ప్లేస్లో ఏంటంటే శనగపిండి వేస్తాను. ఇంకా దాంతోపాటు కొంచెం ఆయిల్, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే చేప ముక్కకి ఉప్పు కారాలు మసాలా అనేది చాలా బాగా పడుతుందండి. ఇంకా ఇదే, ఇంకా ఏ మసాలా కూడా ఎక్స్ట్రా వేయను, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే fish మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇది హాఫ్ అన్ అవర్ మనం డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే ముక్క అనేది ఫ్రై చాలా బాగా జరుగుతుంది. నెక్స్ట్ అయితే చికెన్ కి మ్యారినేట్ చేసుకుందాం. గ్రీన్ చికెన్ అని చెప్పాను కదా, సో అందుకని 4 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి, ఇంకా దాంతోపాటు ఒక గుప్పెడు కొత్తిమీర, సరిపడా వాటర్ పోసుకొని మనమైతే దీన్ని గ్రైండ్ చేసుకోవాలి పౌడర్ లాగా, పేస్ట్ లాగా. చికెన్లో పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్టు, కొంచెం నిమ్మరసం, ఎగ్. చాలా మంది కార్న్ఫ్లోర్ వేస్తారు, నేను దాని ప్లేస్లో శనగపిండి అయితే వేస్తున్నానండి 1 టేబుల్ స్పూను. దాంతోపాటు 1 table spoon chicken kebab 65 masala వేస్తున్నాను.
ఇప్పుడు మంచిగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ఇదంతా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుంటే మనకి ఫ్రై అనేది చాలా పొడి పొడిగా బాగా అవుతుంది. అలానే ముక్కకు కూడా ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా ఇంకుతాయి అన్నమాట. సాల్ట్ వేయడం మర్చిపోయాను, సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ fish కర్రీ అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే fish కర్రీ వేడిగా చేసేది కనుకన్నా ఒక గంట ఆగి తింటే చాలా టేస్ట్ ఉంటుంది.
ఆయిల్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు ఇంకా మెంతులు వేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి గుప్పుడు ఉల్లిపాయ ముక్కలు, ఇంకా 4 పచ్చిమిర్చి చీలికలు. లేదు.
మరో పక్క చికెన్ గ్రేవీ కూడా రెడీ చేస్తున్నానండి. అయితే ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, టమోటాలు ప్యూరీ అయితే వేసుకున్నాను fish కర్రీ కోసం. ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడే కారం, ఇంకా సాల్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు నూనెలోనే ఫ్రై చేసుకోవాలి ఒక 5 మినిట్స్. ఇప్పుడు చికెన్ కోసం అయితే ఫ్రై అయిపోయాయండి ఆనియన్స్. సో క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకొని మూత పెట్టుకున్నాను. వాటర్ పైకి తేలేంత వరకు మనం చికెన్ అయితే మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే మసాలా మొత్తం పచ్చివాసన పోయింది. సో అందుకని చెప్పేసి నేనైతే చేప ముక్కలు వేసుకున్నానండి. ఒక 5 నిమిషాలు చేప ముక్కలకైతే మసాలా ఇంకిన తర్వాత ఒక 150 గ్రామ్స్ చింతపండు రసం అయితే వేసుకున్నాను. ఇంకా దానికి సరిపడే వాటర్ పోసుకొని కొత్తిమీర చల్లుకొని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 15 నుంచి 20 మినిట్స్ అయితే కుక్ చేసుకుంటే fish కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అయితే ఈ గ్యాప్లో అయితే చికెన్ నుంచి వాటర్ అంతా సెపరేట్ అయిపోయిందండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటో ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకొని మనకి టమాటో ముక్కలు బాగా మగ్గేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి.
2
టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకున్నానండి. మొత్తం పెరుగు అంతా మొత్తం చికెన్కి పట్టేంత వరకు మనం అయితే 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడే కారం, సాల్ట్, ఇంకా ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే హాఫ్ నిమ్మచెక్క రసం అయితే వేసుకున్నానండి. దీనివల్ల ఫ్లేవర్ అనేది మరింత పెరుగుతుంది. నా చేయి కొంచెం నొప్పిగా అనిపించి మా హస్బెండ్ అయితే కూర అయితే కలిపి పెట్టారనమాట. అలానే ఎగ్స్ అయితే బాయిల్ చేశానండి. నార్మల్ ఎగ్స్ తినేదానికన్నా మసాలా ఎగ్స్ బాగుంటాయని చెప్పేసి పసుపు, ఉప్పు, కారం, కొంచెం మిరియాల పొడి అయితే వేసి కొంచెం ఫ్రైలా చేస్తానమాట.
టైం అయితే 11 అవుతుంది. ఇప్పటి వరకు అయితే కొన్ని recipes అయితే చేశాను, ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి, అవి కూడా చేయాలి. ఈలోగా అయితే కొన్ని చేశాను, fish పులుసు, ఇంకా ఇది వచ్చేసి చికెన్, ఇంకా మసాలా ఎగ్స్, ఇంకా సలాడ్ అనమాట. ఇప్పుడైతే మిగతా ఐటమ్స్ కుక్ చేయాలి. అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఒక 30 మినిట్స్ అయితే మ్యారినేట్ చేశాను కదా, ఇప్పుడు అయితే ఇవన్నీ ఫ్రై చేసి ఓ పక్కన అయితే biryani కోసం అయితే రెడీ చేస్తున్నాను. ఇప్పుడైతే కుక్ చేయాలి. సో ఇప్పుడైతే biryani స్టార్ట్ చేశాను. మసాలా అయితే వేపుతున్నాను.
నార్మల్ biryani యే చేస్తున్నానండి. ఎప్పుడు చేసినా అయితే దమ్ biryani చేస్తూ ఉంటాను. కాకపోతే ఈరోజు recipes ఎక్కువ ఉన్నాయి కదా, సో మళ్ళీ హెవీ అయిపోతుందని చెప్పేసి నార్మల్ ప్లెయిన్ biryani అయితే చేస్తున్నాను. అయితే ఓ పక్క fish ఫ్రై కూడా చేసేస్తున్నాను. ఇంకా ఆయిల్ పెట్టేసి ఇంకా చికెన్ ఫ్రై కూడా చేసేస్తే ఒకేసారి 3 అయిపోతాయి అని చెప్పేసి 3 కూడా పెట్టేసి వెంట వెంటనే చేసుకుంటున్నానండి. మొత్తం వంట అంతా కూడా నాకు విత్ ఇన్ 1.5 అవర్లో అయిపోయింది. నేను చాలా హ్యాపీ అనమాట. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఒక్కదాన్ని ఇవన్నీ చేస్తానా లేదా అని చెప్పేసి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ కనీసం ఒక చిన్న లైక్ కూడా చేయట్లేదండి. ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అయితే biryani మసాలా అయితే మంచిగా అయితే కుక్ అయిందండి. అయితే బాస్మతి రైస్తో చేస్తున్నాను కదా, 1 గ్లాస్ కప్ ఆఫ్ రైస్కి వచ్చేసి గ్లాసున్నర వాటర్ అయితే పడుతుందండి. ఇంకా మొత్తం ఇవన్నీ అయ్యేసరికి biryani కూడా ఎండింగ్కి అయితే వచ్చేసింది. అలానే ఫ్రైస్ కూడా ఎండింగ్కి వచ్చేసాయి. అయితే ఈవినింగ్ snacks కోసం అని చెప్పేసి గారెలు వేద్దామని చెప్పేసి పావు కేజీ గుండుపప్పు అయితే తీసుకొచ్చారండి మా హస్బెండ్. అయితే 1 అవర్లో అది నానిపోతుంది కదా, సో అందుకని అయితే ఇప్పుడైతే నానబెట్టలేదు. మొత్తానికి recipes అన్నీ కూడా అయ్యేసరికి 11:30 అయింది.
సో టైం వచ్చేసి 11:46 అయింది. నాకు ఈ recipes అన్ని ప్రిపేర్ చేయడానికి 1.5 అవర్ పట్టింది. మా friends ఇంకా రాలేదు, 10కి వస్తానని చెప్పారు. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మాకు చాలా రకాల భోజనాలు పెట్టారు. సో వాళ్ళకి ఏం తగ్గకూడదని చెప్పేసి ఇవన్నీ ప్రిపేర్ చేశాను. సో ఏమేమి ప్రిపేర్ చేశాను చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి వేడిగా అన్నం, చేపల పులుసు, biryani, ఇది వచ్చేసి chicken fry, fish fry, onion salad, ఇంకా రైతా, ఇవి వచ్చేసి మసాలా గుడ్లు, ఇది వచ్చేసి చికెన్ గ్రేవీ. వీటన్నిటితో పాటు తాగడానికి చల్లగా డ్రింక్స్. అయితే మా ఫ్రెండ్కి పల్పి ఆరెంజ్ అంటే చాలా ఇష్టం. సో దానికోసం స్పెషల్గా అయితే వాళ్ళ బ్రదర్ తీసుకొచ్చారు పల్పి ఆరెంజ్. నా కోసం స్ప్రైట్ అనమాట. అయితే వాళ్ళు ఇంకా రాలేదు. సో నా ప్రిపరేషన్ అంతా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఈ recipes లో మీ ఫేవరెట్ రెసిపీ ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. అలానే ఈరోజు sunday కదా, మరి మీ ఇంట్లో ఏ స్పెషల్ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. దాంతోపాటు ఒక చిన్న లైక్ వేసుకోండి.
మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చే గ్యాప్లో మొత్తం గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకొని మొత్తం ఆరబెట్టేసుకున్నాను. ఇంకా రాలేదు.
చాలా లేట్, లేట్ కమర్స్.
నేను మాత్రం లేట్ కాదు.
రండి రండి రండి, దయచేయండి. రాగానే వాటర్ తాగేస్తాడండి. ఇంట్లో కొత్త ఇష్టం వాటరు. ఫస్ట్ టైం వస్తున్నారు కదా, కుడికాళ్ళు ముందు పెట్టండి. కొత్త జంట కదా, నెక్స్ట్ వచ్చేటప్పుడు ముగ్గురితో వచ్చారు లోపలికి.
సో friends వచ్చిన తర్వాత welcome drink అయితే ఇచ్చాను. దాని తర్వాత ఎగ్జాక్ట్లీ 1.5 అవర్ మాట్లాడుకుంటూనే ఉన్నాము. lunch విషయం మర్చిపోయాము. 2 అయిందనమాట మేము lunch కి సిట్టింగ్ వేసేసరికి. సర్లే డైనింగ్ టేబుల్ మీద తింటారా అంటే లేదు, ప్రశాంతంగా కూర్చొని కిందనే అందరం మాట్లాడుకుంటూ తిందామన్నారు. సో అందుకని చెప్పేసి కిందనే సిట్టింగ్ వేసామన్నమాట. ఇంకా మా friends కబుర్లు అప్పటికి కూడా విడిచిపెట్టలేదు. ఈ రోజు టీవీకి ఫుల్గా రెస్ట్ ఇచ్చేసాము. అదేంటో కదా, ఇంట్లో friends ఉన్నా రిలేటివ్స్ ఉన్నా టైం ఇట్టే గడిచిపోతుంది. అసలు వాళ్ళు వచ్చి అప్పుడే 3 అవర్స్ అయిపోయిందా అనిపించింది అనమాట. ఇంకా ఫుడ్ అయితే ఆస్వాదించుకుంటూ ఆస్వాదించుకుంటూ తిన్నారు. మా ఆయన ఈరోజు ఫుడ్ అంతా ఎరగదీసామని చెప్పేసి మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు. నా friends కూడా ఫుడ్ ప్రిపరేషన్ చాలా బాగుంది, నెక్స్ట్ టైం ఇంకా ప్రతి వారం వచ్చేస్తామని చెప్పేసి comedy అయితే చేశారనమాట. అయితే తిన్న తర్వాత సోంపు అయితే ఇచ్చాము. అలానే 2 స్టిక్స్ పళ్ళల్లో ఇరికిపోతాయి కదా. అయితే యాక్చువల్లీ నేను రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఈ సోంపు ఒక దగ్గర నుంచి తీసుకొస్తాను, అదే తీసుకొచ్చి ఇంట్లో ఏమో భద్రంగా దాచాను. మీరు కూడా ఇంతైనా రెస్టారెంట్కి వెళ్తే సోంపు జోబులో వేసుకొని వస్తారా? కామెంట్ చేయండి. తిన్న తర్వాత టైం ఎలా గడిచిపోయిందో తెలీదు. టైం చూస్తే 4:30 అయిపోయింది. అయితే ఈవినింగ్ గారెలు వేద్దాం అనుకున్నాను కదా, ఆల్రెడీ 2కే నేనైతే పప్పు అయితే నానబెట్టానండి. దాంతోపాటు టీ అయితే ప్రిపేర్ చేస్తాను. అయితే నూనె ఒక హాఫ్ లీటర్ ఉందన్నమాట. సో అదే అడ్జస్ట్ చేసి చేద్దాం అనుకున్నాను. అయితే మా ఫ్రెండ్ వాళ్ళకి కొంచెం హెల్తీగా బెల్లం టీ అయితే పెట్టాను. ఇంకో పక్క గారెలు వేసానండి. ఆల్రెడీ మార్నింగే గారెల కోసం అని చెప్పేసి చికెన్ ప్రిపేర్ చేసి పక్కనైతే పెట్టానండి. మినపగారెలు కదా, సో వైట్గానే ఉంటాయి, ఏంటి తెల్లగా ఉన్నాయని మాత్రం కామెంట్ అయితే చేయొద్దు. మా friends అసలు మాకు పొట్ట ఖాళీ లేదు, మేము అసలు ఏం తినమా అన్నారు. తినకంటే మిమ్మల్ని పంపించను కదా అంటే అప్పుడు బలవంతంగా బలవంతంగా ఎక్కిస్తున్నారు. ఈలోగా మా రియోగాడు అయితే ఆ బాతుతో మామూలుగా ఆడట్లేదు. నార్మల్గా ఎవరిని చూసినా ఏడుస్తాడు, కాకపోతే మా friends ని చూసి బాగా నవ్వాడు. వాళ్ళతో అసలు ఎంత ఎంజాయ్ చేశాడంటే అంత ఎంజాయ్ చేశాడు. ఇంకా మరి నా ఫ్రెండ్కి అయితే వాయినం ఇద్దామని చెప్పేసి అన్నీ పెట్టుకున్నాను. నార్మల్గా శారీ పెడదాం అనుకున్నాను, కాకపోతే sunday వల్ల షాప్లు ఏవి ఓపెన్గా లేవన్నమాట. అదేంటో పెళ్ళికి ముందు ఇలాంటి అలవాట్లు అస్సలు ఉండవు, కానీ వన్స్ పెళ్ళి అయిపోతే ఎక్కడ లేని ఆలోచనలు బుర్రలోకి వచ్చేస్తాయి. మరి ఫ్రెండ్ వచ్చింది, అందులోని కొత్తగా పెళ్లి చేసుకొని వచ్చింది, మరి మన తరపు నుంచి ఏదో ఒకటి ఇవ్వాలి కదా అన్న థాట్ వచ్చేస్తుంది కదా. అసలు అప్పటికప్పుడు అనుకొని తనకి ఇంట్లో ఉన్న వాటితో అలా అడ్జస్ట్ చేసి ఇచ్చానమాట. గాజులు, ఇంకా పసుపు కుంకుమ, ఇంకా ఫ్రూట్స్ ఇవన్నీ. అయితే దండం పెడుతుంది, అయ్యో అయ్యో వద్దు అని చెప్తే, లేదు నువ్వు నాకన్నా పెద్దదానివే కదా, వాయనం తీసుకున్నప్పుడు దండం పెట్టాలని చెప్పిందనమాట. ఇంకా మా రియోగాడు ఎంతలా అలవాటు అయిపోయారంటే వాళ్ళని చూసి భలే funny గా. ఇంకా మా రిషి అయ్యో రియోని తీసుకెళ్ళిపోతున్నారంట సంచిలో పెట్టుకొని అంటే దాని ఏడుపు మామూలుగా లేదు, వాళ్ళని కొట్టేస్తుందనమాట. ఎంత ఏడ్చిందంటే నార్మల్గా ఏడవలేదు. వాడు చూడండి అసలు ఎంత సైలెంట్గా ఉన్నాడో.
తీసుకుపోతా. ఏదో పాప ఏడుస్తుంది.
రియో తీసుకెళ్ళిపోతారంట.
తీసుకుపోతా పద.
ఈవినింగ్ 6 o'clock అయితే రిటర్న్ అయిపోయారండి. అదేంటో రోజంతా ఉండి ఒక్కసారిగా వెళ్ళిపోతే ఏదోలా అనిపించింది. అసలు వాళ్ళు ఉన్న టైం కూడా ఏదో నిమిషాల్లో అయిపోయినట్టు అయిపోయింది. అంతే కదా, మన friends మన దగ్గర ఉంటే అసలు టైమే తెలియదు. ఇంతే ఈ vlog మీకు నచ్చిందా?